మాస్టర్ గారు మా మంచి మాస్టర్ గారు, ఇలాంటి మాస్టర్ మాకు దొరకడు అనే విధంగా ఆ పిల్లలు ఎంతో ఇబ్బంది పడతారని చెప్పేసి నేను సగర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈయన ఏ స్కూల్కి వెళ్ళినా సరే చాలా చక్కగా చాలా మంది పిల్లలకి విద్యా పాఠాలు చెప్పి మాత్రమే వదిలేస్తూ ఉంటారు. కానీ మాస్టర్ గారు వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపరిచే విధంగా, మీ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉండాలంటే ఈ విధంగా చేయాలి, మీ పిల్లలు క్రమం తప్పకుండా స్కూల్కి పంపాలనే విధంగా ఒక మంచి శిక్షణా పౌరుడు ఎవరన్నా ఉన్నారంటే that is great మా ఎస్టియు సీనియర్ సుబ్బరాజు మాస్టర్ గారు అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. అదేవిధంగా కరోనా టైం 2019లో ఎంత ప్రమాదకరమైన కరోనా టైం అంటే, ఇలాంటి కరోనా టైంలో కార్మిక సంఘాలుగా కార్మికులు కూడా పనులకు వెళ్ళక ఇంట్లోనే పస్తులు ఉండే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి నాకు వెంటనే ఫోన్ చేసి, నేను కార్మిక సంఘంగా ఉంటాను, మీ కార్మిక సంఘాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాయి, మా ఎస్టీ తరఫున మీ అందరికీ సహకరిస్తామని చెప్పేసి మొట్టమొదటిగా ఆర్థిక సహాయం అందించింది మన మాస్టర్ గారే. ఆయనతో పాటుగా అందరూ ఆయనకు పరిచయం ఉన్న అందరు మాస్టర్లు కూడా తెలియజేసి, కార్మిక సంఘాల తరఫున పనులు లేక అర్ధాకలితో అలమటిస్తున్న ఈ కార్మికులకి మన ఎస్టీ తరఫున, ఉపాధ్యాయుల తరఫున మనం సాయం చేయాలి, వాళ్ళని ఆదుకోవాలనే మంచి ఉద్దేశంతో ఒక చక్కటి సందేశంగా మనం చాలా చక్కగా ఆర్థికంగా ఆదుకొని మంచి సపోర్ట్ ఇచ్చి కరోనా టైంలో మనం ఆదుకున్న మాస్టర్ చాలా మంచి మాస్టర్ గారు అని చెప్పేసి మా కార్మిక సంఘాల తరఫున మరొక్కసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క తూర్పు ఎప్పుడైతే మూడు జిల్లాలుగా విడింది కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాగా ఉన్నప్పుడు ఎస్టియు ఇంత బాగా డెవలప్మెంట్ అయిందంటే ఆయన యొక్క క్రమశిక్షణ. ఏదైనా సరే చాలా సిస్టమేటిక్గా, ఇలా సిస్టమేటిక్గా వెళ్ళాలి, ఇలాగైతేనే మనం పని చేయగలం, లేకపోతే అక్కడి నుంచి ఆయనే తప్పుకుంటూ ఉంటారు. అంత మంచి మనసు గారికి ఆయనకు ప్రత్యేకమైన పదవీ విధానాన్ని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తున్నాను.